నమస్తే. మావోయిస్టులకి మరో కీలక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఆపరేషన్ కగార్లో భాగంగా సో కంప్లీట్గా ఏరివేత లక్ష్యం నక్సలిజం లేని భారతదేశంగా చేస్తామని చెప్పి అమిత్ షా చెప్పడం మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో రెగ్యులర్గా ఎన్కౌంటర్స్ లేకుంటే లొంగుబాటు. సో తెలంగాణలో ఈ మధ్యలో చూసుకుంటే రెగ్యులర్గా ఒకసారి 30 మంది, ఒకసారి 15 మంది రెగ్యులర్గా ఆజాద్తో పాటు వీళ్ళందరూ కూడా లొంగుబాటు అవుతున్న పరిస్థితి. సో ఇప్పుడు కొత్తగా కొత్తగూడెం సంబంధించి ఆ తెలంగాణ అడవులలో సో తెలంగాణ పోలీసులకు బార్సే దేవా కూడా చిక్కినట్టు, అతనితో పాటు 15 మంది మావోయిస్టులు కూడా చిక్కినట్టు వార్తలు వస్తున్నాయి. సో మాట్లాడే అంశం పైన మనతో పాటు మాజీ మావోయిస్టు జంపన్న గారు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
ఏం చెప్తారంటే బార్సెదేవా లొంగిపోయిండు అని చెప్పేసి ఒక విశ్వసనీయ సమాచారం ప్రధాన పత్రికలన్నింటిలో కూడా ప్రచురించింది. సో ఏం చెప్తారండి నిజంగా మీకున్న సమాచారం ప్రకారం లేకుంటే మీరు చూస్తున్న న్యూస్ ప్రకారం సో లొంగిపోయిండా, అరెస్ట్ చేసిరా, ఏమంటారు?
ఇప్పుడు మనకు కొద్ది రోజుల క్రితము ఆదిలాబాద్ అడవుల్లో పూట 41 మంది, అంటే మొదటగా 41 మంది కూడా కాదు, దామోదర్ నాయకత్వంలో ఓ 15 మంది అరెస్ట్ అయినరు అనేది ఒక వార్త వస్తుంది.
అవును. అవును.
ఆయుధాలతోటి కూడా అరెస్ట్ అయింది. తర్వాత సరే దాన్ని గమనిస్తే అసలు అరెస్టు ఆయుధాలతోటి ఉంటారా, అవుతారా? ఎందుకంటే ఆయుధాలు కలిగి ఉన్నప్పుడు అందరు ఎట్లా అరెస్ట్ అవుతారు?
అవును.
వాస్తవంగా కాల్పులు చేస్తారు కదా, పోలీసులైనా చేస్తారు, వీళ్ళైనా చేస్తారు.
ఓకే.
మావోయిస్టులైనా తమ ఆత్మరక్షణ కోసం ఆయుధాలు ఉన్నాయి అందుకోసం కదా. మరి కాల్పులు వీళ్ళు చేస్తారు, మరి వాళ్ళు చేస్తారు, ఆయుధాలతో దొరకడం ఏంటిది అనేది ఏందో అది సాధారణమైన ప్రశ్న. అయితే అది అరెస్టు అని పౌర హక్కులు కూడా ఏంటంటే వాళ్ళు ఖండించారు. పౌర హక్కులే కాదు, మళ్ళీ మావోయిస్టు పార్టీ కూడా ఏంటంటే వాళ్ళను అరెస్ట్ చేయడము దుర్మార్గము, తర్వాత తెలంగాణ ప్రభుత్వం బీజేపీ బాటలో పోతున్నది అని ఇచ్చారు. అది వింతగా ఉంది, ఆ ప్రకటన కూడా వింతగానే ఉంది. వాస్తవంగా అప్పుడే నేను ఊహించిన ఇది సరెండరు, ఇది సంథింగ్, ఇది సరెండరు.
అయితే అరెస్ట్ కాలేదు, లొంగుబాటు అంటారు.
అయితే నేను పెద్దగా ప్రకటన చేయలే, సరే అర్థం చేసుకున్నా.
అవును.
ఆ తర్వాత ఊహించినట్టుగానే అది సరెండర్గా, సరెండర్ అంటే అరెస్ట్ అని చెప్పిండ్రు.
అవును.
సరే డీజీపీ వేరే చెప్పిండు అనుకో, శివధర్ రెడ్డి గారు తను చెప్పిందంటే వాళ్ళని దాక్కోమని చెప్పి ఇటు పంపిస్తే వాళ్ళు సరెండర్ అయినరు, మేము ఇంకేం చేయాలని చెప్పి వాళ్ళు సరెండర్ అయిందని చెప్పి శివధర్ రెడ్డి గారు అంటే సరెండర్ అనే విషయాన్ని చెప్పిండ్రు. కానీ ఆయన చెప్పింది దాక్కోమన్నారు అనేది ఆయనే తను చెప్పిండు. మరిగా అంటే వాళ్ళు మావోయిస్టులు అనే మాటలు తను చెప్పిండు. సరే చాలామంది చాలా చర్చించుకున్నారు. అంటే ఇప్పుడు ఇది ఏమైతుందని అంటే అసలు ఈ ఘటన కంటే ముందు కూడా ఇంకొక ఘటన 38 మంది కూడా సరెండర్ అయినారు. అప్పుడు ఎవరు ఆజాద్ తర్వాత ఎర్రాలు ఇంకొంతమంది అయ్యారు.
ఆజాద్ టైంలో. అవును. అవును. అవును.
అప్పుడు కూడా కొన్ని ఆయుధాలు ఉపయోగించారు.
అవును.
వాస్తవంగా చాలా మంది ఏంటంటే వాళ్ళు సరెండర్కి వచ్చినారు, తర్వాత ఇంకొకడ కొంతమంది ఆయుధాలతో దొరికిందన్నారు. అంత కథ కథ అందరికీ ఏమర్థమైపోయింది, అరే వీళ్ళు ఇదంతా ఆయుధాలతో వచ్చిండ్రు, ఇప్పుడు వచ్చిండ్రు, అప్పుడు వచ్చిండ్రు, మరి ఏంటి అసలు ఈ ఆయుధాలతో రావడం ఏంది? గుంపులు గుంపులుగా.
అవును.
నిజమే సరెండర్ అంటే ఒకరు వస్తారు, ఇద్దరు వస్తారు.
అవును.
ఇప్పుడు మనకు మొన్న 41 మంది లోపల చూస్తే వాళ్ళందరూ బెటాలియన్ వాళ్ళన్నారు, సౌత్ బస్తర్కి సంబంధించిన వాళ్ళన్నారు, పశ్చిమ బస్తర్ వాళ్ళన్నారు, దర్భ వాళ్ళన్నారు, తెలంగాణ వాళ్ళన్నారు.
అవును. అవును.
మరి మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వేరే, ఇంత ఎక్కడ జమ అయినరు, ఎట్లయితారు వీళ్ళు?
అవును.
అంటే ఒక దళమే అసలు యాక్చువల్గా సరెండర్ కాదు అనుకుంటే చాలా క్లియర్గా చర్చించుకొని పై కమిటీ గైడెన్స్ ఉంటే తప్ప వాళ్ళకు వాళ్ళు కారు.
ఓకే.
మరి రాష్ట్ర కమిటీ మెంబర్లు ఉన్నారు, పోయినసారి అయినరు. అది ఎవరికైనా చాలా లోతులకు వెళ్తే ఏంటంటే ఇది కాదు, ఇది సమ్ డ్రామా. ఈ డ్రామా అనేది ఇరుపక్షాల నుంచి జరుగుతున్న డ్రామాగా అర్థమవుతుంది.
అంటే ఇటు పోలీసుల పక్షాన, అటు మావోయిస్టుల పక్షాన.
ఇది కాబట్టి ఇప్పుడు ఇక్కడ అంటే ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు బర్సెదేవా వాస్తవంగా బర్సెదేవా అయిందా లేదా, అరెస్ట్ అయిందా, సరెండర్ అయినా అని అంటే పూర్తిగా 100% మనకేం నిరూపణ లేదు.
అవును. లేదు. అవును.
ఒక వార్తలు వచ్చినాయి, ఎవరో రకరకాల పెట్టేసారు సోషల్ మీడియా, అది పెట్టగానే పౌరకులు వెంటనే నిన్నటి నుంచి మొదలు పెట్టేసారు.
అవును.
పౌరకులు అంతకుముందు అట్లే మాట్లాడారు, ఇప్పుడు ఇట్లే మాట్లాడారు. వాళ్ళు వెంటనే ఈ మాట్లాడతారు, అరెస్ట్ చేయకూడదు, నువ్వు దుర్మార్గం, రాజ్యాంగ వ్యతిరేకం, కాబట్టి కోర్టుగా.
కోర్టులో ప్రొడ్యూస్ చేయండి అని.
అంటే ఇది ఏంటిది వాస్తవంగా ఎట్లా అరెస్ట్ అయిందని ముందు ప్రశ్న వేసుకోవాలి కదా. సరే బర్సెదేవ్ ఉన్నాడా? పోయినసారి దామోదర్ పేరు పెట్టారు, దామోదర్ లేడు.
లేడు. అవును.
అంటే ఒక ఐపు రావడానికి దామోదర్ పేరు పెట్టారు అప్పుడు. మరి ఇప్పుడు కూడా బర్సెదేవా అయిందా లేకపోతే వేరే వాళ్ళ కావచ్చు, అయితే కూడా కావచ్చు. అరెస్టా సరెండర్ అని కంటే ముందు మొత్తం మాత్రం పోలీసులు అండ్ వాళ్ళు పోయినరు అనేది ఇక్కడ First point.
అవును. అతనితో పాటు 15 మంది కూడా. Okay.
కాబట్టి ఇప్పుడు కూడా ఇప్పుడు 15 మంది అవుతారా, మళ్ళీ 40 మంది అవుతారా? అంటే ఈ ఐపును నిన్న అట్నుంచి మొదలై ఇవాళ ఉండి బహుశా రేపు చేస్తారా, ఇలా చేస్తారా వాళ్ళు. అంటే ఇప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళే వదులుతుండ్రు, వాళ్ళు వదులుతూనే ఇవన్నీ అవుతున్నాయి. వాళ్ళు వదలకుండా ఇవేమి కావు. ఒకవేళ రహస్యంగా చేయాలనుకుంటే అంత కావవి.
అంటే వాళ్ళే లీక్లు వదులుతారు అంటారు, లీక్లు ఇస్తున్నారు.
అంటే ఆ లీకులు వదులుకొని దాన్ని ఒక రకంగా చూపిస్తారు. సరే మంచిదే. ఇప్పుడు రావడము, వాళ్ళు బయటికి రావడం అందరూ కోరుకుంటుంది. లీగల్ కావడం, సరెండర్ అను లీగల్ అను ఒకటే, దాన్ని తన్ని పడేసినా పడేసినా ఒకటే.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు చంపరు అనేది క్లియర్. తెలంగాణ పోలీసు వాళ్ళు కదా, తెలంగాణ పోలీసు వాళ్ళు అంటే కొద్ది డిఫరెన్స్ ఉన్నదిలే.
అవును. అవును.
వాస్తవంగా వేరే కడైతే ఆయుధాలతో దొరకరు.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు ఎవరు అంత పెద్ద టెన్షన్గా లేరు. ఇప్పుడు బయట కూడా ఈ జనరల్గా అనామతకి ఏంటంటే అంటుండ్రు కాబట్టి అంటే ఈ స్థితిలో బట్ట సరెండర్ చూపించవచ్చు.
అవును.
కాబట్టి ఈ స్థితి అయితే ఇక్కడ ప్రశ్న ఏంటిదని అంటే ఇప్పుడు వీళ్ళు ఒక వంక మళ్ళీ మనం సోను ఆశన్నల కింద 300 నుంచి 500 మందికి చేరిండ్రు కదా వాళ్ళు.
అవును.
మహారాష్ట్ర మధ్య ఛత్తీస్గఢ్ కమిటీ రాష్ట్రం మొత్తం అయితేంది, లేదా ఒరిస్సా నుంచి అయితేంది, అక్కడిక్కడ అంత టోటల్గా కలుపుకుంటే 500 మంది పైగా వాళ్ళు సాయుధ పోరాటం అంటే సోను 22 పేజీల లేఖ ఏదైతే రాసిండో పార్టీ పరిస్థితి బాగాలేదు, మనం ఏమీ చేయలేము, అయిపోయింది ఇప్పుడు, మన అన్ని రకాల ప్రయత్నాలు చేసి చేసి చివర్లో మాత్రమే అసలు ఎప్పుడూ తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇప్పుడు తీసుకున్నాము, తప్పదు కాబట్టి ఇప్పుడు విరమణ చేయాలని ఆయన పార్టీకి పిలిపించిండు, ప్రజానికి బహిరంగంగా ఇచ్చిండు.
అవును. అవును. అవును.
అది తప్ప అంటే ఫోన్లో చెప్తాడా, ఫోన్ నెంబర్ ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు, అంతకంటే గత్యంతరం లేదు కాబట్టి ఆయన చెప్పిండు. వాళ్ళు వచ్చిండ్రు, అవమానమైన బాధ అయినా ఇక వాళ్ళకు కూడా బాధే, వచ్చిన వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళు ఒక రకంగా ఆయుధాలు ఉపయోగించడం బాధ అయినప్పటికీ గత్యంతరం లేదు కాబట్టి వచ్చిండ్రు వాళ్ళు. ఇప్పుడు మరి వాళ్ళను మొదటగా మావోయిస్టు పార్టీ కూడా ఒక ప్రకటన చేసింది, అన్నున్నోళ్ళు కూడా లేదు లేదు తప్పు తప్పది, అది తప్పు, ద్రోహం ద్రోహం అని చెప్పి అన్నారు. అది ద్రోహం అంటే ఇక వాళ్ళకంటే గనులు అచంట మల్లన్న అన్నట్టుగా ఇక్కడ బయట ఉన్నోళ్ళు వాళ్ళు ఒక్కటి గింతంత అన్నారు, వాళ్ళు అన్నారు, వాళ్ళంటే వాళ్ళు ఇంత పొడుగు బయట సాగదీసారు. 3 నెలల కాంచి వాళ్ళు వదలకుండా ద్రోహం ద్రోహం ద్రోహం, ఏజెంట్లు ఏజెంట్లు ఏజెంట్లు, ఇదే పాట.
అవును.
ఇక సాయుధ పోరాటం ఎక్కడ లేదు వాళ్ళది అంటారు, నినాదాలు ఇస్తారు, సాయుధ పోరాటం సాయుధ పోరాటం, పుస్తకాల మీద పుస్తకాలు రాస్తారు. కానీ ఆ సాయుధ పోరాటం ఎక్కడ కనపడదు, అడవి లేదు, మైదానం లేదు, పట్టణం లేదు, సుందర భవనం లేదు.
అవును. అవును.
కాబట్టి ఎందుకు వీళ్ళు చేస్తుండ్రు? బయట అంతా చాలా మంది జనం చర్చిస్తుండ్రు, అంటే ఎందుకండి వాళ్ళు వస్తుండ్రు కదా, తప్పేం లేదు కదా, వాళ్ళు ఇప్పుడు అంతకంటే గత్యంతరం లేదు, ప్రభుత్వం చర్చలు జరపలేదు, జరిపితే బాగుండేది, ఏదైనా రావాల్సిందే, బయట వచ్చి చేయాల్సింది తప్ప వేరే కాదని అందరూ అంటుండ్రు.
అవును.
అన్నోళ్ళని కూడా తిడుతుండ్రు వీళ్ళు, అన్నోళ్ళు కూడా ప్రభుత్వ గొంతులు అంటారు. మంచి కోసం చెప్తే ఇప్పుడు నాలాంటి వాడు కూడా చెప్తే నన్ను కూడా అన్నారు కదా, నేను వాళ్ళ మంచి కోసం వాళ్ళు బతకాలని నేను చెప్పిన, బతకడమే కాదు వచ్చి ఈ సమాజాన్ని చెయ్యాలి నేను చెప్తే ఇక నన్ను తిట్టారు, తిడితే తిట్టారు, పోతే పోయింది.
అవును. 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 అవును.
కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళను అనడం అనేది, ద్రోహులంటూ ఈ రకం చేయడం అనేది మరి జరుగుతున్నది ఇదే కదా. ఇప్పుడు మరి వీళ్ళు కూడా ఎందుకు స్పష్టంగా చెప్పొచ్చు కదా, లోపల ఉన్న వాళ్ళైనా.
అవును.
అంటే ఇప్పుడు పంపే దేవుజీ పంపితేనే కదా వచ్చేది, దేవుజీ దామోదర్ పంపకుండా వీళ్ళు ఏం వస్తలేరు, ఇవ్వలేము అనుకుంటలేరు. దేవుజీ, మల్లారాజిరెడ్డి, దామోదరు ఇవి ఈ ప్రాంతాల నుంచి వాళ్ళు పంపితేనే వీళ్ళు వస్తుండ్రు. మరి అదేదో ఎందుకు తోటి వాళ్ళు 500 మంది నీ తోటోళ్ళు, నీ కేంద్ర కమిటీ వాళ్ళు, నీ రాష్ట్ర కమిటీ వాళ్ళు నిన్నటి దాకా మీరు అంతా కలిసి ఉన్నారు కదా, 40 ఏళ్ళు 50 ఏళ్ళు కలిసి ఉంటే వాళ్ళు ఎందుకు ద్రోహులుగా నువ్వు మాట్లాడుతుంటే సహిస్తున్నావు? మీరు మాట అంటే బయట అంటారు, అది మీరు విమర్శించవచ్చు కదా, కరెక్ట్ కాదు ఆ మాట మాట్లాడొద్దు అని చెప్పొచ్చు కదా. లేదా ఇప్పుడు వస్తున్నాము పరిస్థితులు బాగాలేవు కాబట్టి మేము వస్తున్నాం పంపొచ్చు కదా, మీరు ఏం మునిగిపోయింది మీకు, మీ కిరీటాలు ఏం పోతున్నాయి? అదే స్పష్టంగా పంపుతున్నారు. ఇప్పుడు మళ్ళీ అదే మార్గం అనుసరిస్తున్నారు వీళ్ళు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇప్పుడు ఇదే దక్షిణ బస్తర్ నుంచి మొత్తం వచ్చారు కదా.
అవును.
మొత్తం ఇడిమాళ్ళు కూడా హాస్పిటల్ పేరు మీద పంపిండ్రు, వాస్తవంగా సెటిల్ చేయడానికి పంపిండ్రు.
అవును.
హాస్పిటల్ లేదు, పోవడం లేదు. 50 మంది వాళ్ళు పోయింది ఎందుకోసం? వాళ్ళు సెటిల్ చేయాలి, ఇక్కడ వద్దు, ఇక్కడ నిర్బంధం ఉంది, బయట పెడదామని పంపించిండ్రు. ఇవన్నీ ఎందుకు? మీరు స్పష్టంగా చెప్పండి. చనిపోవద్దు, చనిపోవద్దు, మీరు రండి, రావడం ఆహ్వానిస్తాం, మీరు ఎట్లా వచ్చినా ఆహ్వానించడమే. కానీ ఎందుకు తోటి వాళ్ళను ద్రోహులుగా అంటే మీ మనసు ఎట్లా ఒప్పుతుంది? అసలు నాకే ఒప్పదు కదా మావోయిస్టులు కొన్ని విషయాలు అంటే. ఇప్పుడు నేను వాళ్ళ లైన్ వ్యతిరేకిస్తా, కానీ ఏది పడుతుందంటే నేను కూడా ఒప్పుకుంటలేను కదా.
అవును.
అది కాదంటే నేను చెప్తున్నా నేను.
అవును.
మరి మీరు ఇంతకాలం పనిచేసి వాళ్ళను ద్రోహులుగా అంటుంటే ఇది కరెక్ట్ కాదు కదా. స్పష్టంగా చెప్పండి, పరిస్థితి బాగాలేమో, మేము బయటకు వస్తున్నాం అనేది చెప్పండి. ఏం నష్టం లేదు, మీకు వచ్చేది ఏం లేదు. అంటే జార్ఖండ్ వాళ్ళు ఎవరు అంటారని పెట్టకండి. ఇక జార్ఖండ్ వాళ్ళు అనేది లేదు, ఎవరు అనేది లేదు, ఎవరేమన్నారు. మీరు స్పష్టంగా మీరు ఆయుధాలు అటు దాచుకొని వస్తే కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోలీసులు పోయి దొరకబడుతారు కదా వీళ్ళ.
అవును. ఇన్ఫర్మేషన్
ఇప్పుడు ఇక్కడ ఆయుధాలు ఇస్తుండ్రు. ఇప్పుడు 3 దఫాలు అయిపోయినాయి, మళ్ళీ ఆయుధాలు డంపులలో దొరుకుతున్నాయి. మరి ఇదేం కథ, ఇదేం కథ? వాళ్ళని అంటివి ఏం చేసుకుంటారు ఆయుధాలు? ఇప్పుడు ఆయుధాలతో ఏం చేస్తారు? ఏమో తిప్పి తిప్పి కొడితే 500 ఆయుధాలు కావు. ఈ 500 ఆయుధాలకు ఇవన్నీ కథలు ఎందుకు? నువ్వు ప్రజలు చైతన్యవంతమైతే, ప్రజలు చైతన్యవంతం, మొత్తం దేశం అంతా తిరుగుబాటు లేదు లేదు మనం తప్పనిసరిగా దాన్ని ఈ రకంగా చేద్దామని ప్రజలంతా సిద్ధపడ్డ అంటే ప్రభుత్వాలు వినకపోతే అప్పుడు ఆలోచించుకుంటామే. ఏమున్నది దాంట్లో? పోలీసులు ఇస్తారు ఆయుధాలు, నీకు బొచ్చడిస్తారు, బొచ్చడిస్తారు పోలీసు వాళ్ళు తీసుకుపోండి అని చెప్పి ఆ వేల కొద్ది ఉన్నవో తీసుకుపోండి అని అంటారు, వాళ్ళే వస్తారు.
అవును.
ఎందుకు ఈ కథలు? కాబట్టి ప్రజలు చైతన్యవంతం చేయాలి. ప్రజలు చైతన్యవంతం చేయకుండా ఇప్పుడున్న సమాజం కాదు ఇది.
అంటే బార్సాదేవ్ వేస్తున్నా అంటే నిజంగా లొంగిపోయే వ్యక్తి అంటారా అనుకుంటా?
అవకాశం బార్సేదేవ్ కావచ్చు, ఇంకోళ్ళు ఎవరు వస్తుండ్రు.
అవును.
మనం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిందంటే బార్సదేవ్ అని అంటే ఆయన కేంద్ర కమిటీ నాయకుడు కాదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. లేదా మొత్తం బెటాలియన్ కూడా లేనే లేదు ఇప్పుడు. బెటాలియన్ ఎక్కడిదే? బెటాలియన్ శీర్షికలు పెడతారు, వ్యూయర్స్ కోసం పెడతారు.
అవును. అవును.
బెటాలియన్ ఎక్కడిదే? బెటాలియన్ Hidma చనిపోవడము, ఆ 50 మంది అక్కడ అరెస్ట్ కావడమే అప్పుడు అయిపోయి బెటాలియన్ లేదు. ఉన్నది 40 మంది, 50 మంది, 60 మంది ఉన్నారు. వాళ్ళు కూడా లొంగిపోయారు కదా, ఆయుధాలతో లొంగిపోయారు, ఆయుధాలు లేకుండా లొంగిపోయారు. ఇంకెక్కడ బెటాలియన్ పాడైంది? అది బెటాలియన్ అంటే 200 మంది ఉండాలి, కనీసం 180 ఉండాలి, 150 ఉండాలి. అదేది లేకుండా బెటాలియన్ ఎక్కడిది?
అవును. అవును.
ఆయన బెటాలియన్ బర్సేదేవో బెటాలియన్ పనిచేసిండు, ఆయన డిప్యూటీ కమాండర్గా పనిచేసిండు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏ స్థాయో మనకు తెలియదు. ఇది ఆయన రాష్ట్ర కమిటీ మెంబరా మరి ఏ స్థాయో మనకు తెలియదు.
అవును. అవును.
కాబట్టి ఏది ఉన్నప్పటికీ సరే, ఏదైనా ఇప్పుడు బర్సేదేవ వస్తాడా? అరెస్ట్ అయితే కాదు, అయితే సరెండర్, లేకపోతే లేదు.
ఓకే.
ఎట్టి పరిస్థితులు జరగదు. నేను స్పష్టంగా చెప్తున్నా, ఆయుధాలతోటి మావోయిస్టులు 15 మంది పిచ్చోళ్ళు కాదు వాళ్ళు ఆయుధాలతోటి అరెస్ట్ కావడానికి. అంటే ఇది కనీస జ్ఞానం ఉండాలి మాట్లాడటానికి.
ఓకే.
కాబట్టి ఇక్కడ
అంటే అంబుష్ చేసినా ఎట్లా చేసినా సరే అరెస్ట్ కారు అసలు?
అరెస్ట్ కాదు, ఒక్కరైతే ఇద్దరు ఆయుధాలతో కొంతమంది ఎట్లయితారు?
15 మంది 40 మంది ఆయుధాలతోటి అయినారంటే వాళ్ళకి సెంట్రీలు ఉంటాయి, 2-3 ఉంటాయి.
అవును.
ఆడ సప్పుడైతేనే గమనిస్తారు, కాల్పులు చేస్తారు, వీళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు.
అవును.
ఏంటి ఏంటంటే అనుకుని అరెస్ట్ అవుతారు, అది జరగని ముచ్చట అది. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏదైతే ఉందో మీరు ఒక్కటి లోపట ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను, లోపట ఉన్న వాళ్ళకే, ఈ బయట ఉన్న వాళ్ళను ఈ ద్రోహులు అనే దాన్ని మీరు కట్టడి చేయండి. మేము చెప్తున్నా, నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ మాటలు మాట్లాడొద్దండి అని చెప్తున్నా, మీరు మాట్లాడకండి. మీరు ఒకవేళ మీరు సాయుధ పోరాటం చేసే పరిస్థితులు లేవని చెప్తున్నా, లేదు చేస్తాం అనుకుంటే చేసుకోర్రి. మీరు చేస్తామని అంటే ఎవరొద్దంటారు? మీరు ఏమేమి చేస్తామంటే మీకు ఏమన్నా అడ్డుపడతారా? పౌరహక్కుల సంఘం చేయమని, విరసం చేయని, ఇంకెవరెవరు సుందరయ్య భవన్లో మీటింగ్ పెట్టాలి అందరు చేయండి, మంచిదే. చేస్తే విజయవంతం చేస్తే దండం పెడదాం, అందరికి దండం పెడదాం, మీరు చేసి సక్సెస్ చేస్తే దండం పెడదాం. కానీ ఎదుటి వాళ్ళని ఎందుకు తిడుతున్నారు మీరు?
వచ్చేటోళ్ళని ఎందుకు
వచ్చి అలా పనిచేసి వచ్చిన వాళ్ళే వాళ్ళు అర్థం చేసుకుని వస్తుండ్రు. వాళ్ళు వాళ్ళ కాడికి పోండి, మీరు కాకపోతే వాళ్ళ కాడికి పోండి, పోండి. అక్కడ ఛత్తీస్గఢ్లో జగదల్పూర్లో ఉన్నారు, ఆడ గడ్చిరోళ్ళు ఉన్నారు, పోండి మాట్లాడుకోపోండి. అందరు పోతారు కదా, ఫోన్లు చెప్తారు, మాట్లాడతారు, బంధువులు పోతారు, పోండి మీరు కూడా మేము పోయి మాట్లాడుతూ మాట్లాడరండి. మాట్లాడి వచ్చి అన్ని తెలుసుకొని మాట్లాడండి. మీరు తెలియకుండా, పూర్తి విషయాలు తెలియకుండా మీకు హక్కు లేదు, మీకు హక్కు లేదు. మీరు మాట్లాడే ముందట అన్ని విషయాలు తెలుసుకోండి, తెలుసుకున్న దాన్ని తగినట్టుగా మాట్లాడండి. ఊహాగానాలతో మాట్లాడకండి, ఊహాగానాలతో మాట్లాడద్దు. ఊహాగానాలతో ఇన్ఫార్మర్లు, ఊహాగానాలతో ఏజెంట్లు, ఏం పిచ్చి భాష ఇదంతా. ఈ పిచ్చి భాష మాట్లాడడం. మీ మిత్రులు వాళ్ళు నిన్నటిదాకా పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరూ ప్రజలు కూడా వాళ్ళు ఏంటి వాళ్ళు శత్రువులుగా చూడకూడదు, అది తప్పది. విభేదాలు ఉన్నాయి, రైట్, విభేదాలుగా మాట్లాడాలి, విభేదాలు వేరు, కానీ శత్రుత్వ భావన అనేది సరైనది కాదు అది. కాబట్టి వాళ్ళు ఆలోచించాలి. నేను వాళ్ళకి అదే విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైనా ఇప్పుడు బర్సేదేవ్ కావచ్చు, లేదా దామోదర్ కావచ్చు, దేవ్జీ కావచ్చు, ఎవరు వచ్చినా సంతోషమే, రావాలి. నేనైతే నేనేమి కుట్రలేవు, బాజాబ్తా నేను 8 ఏళ్ళకని చెప్తానా, శాంతి చర్చలు ప్రారంభించినప్పుడు చెప్పినా, ఎప్పటికీ చెప్తానే ఉన్నాను నేను. ఇలా ఏమి కుట్రలు లేవు, రాజకీయాలు లేవు, బహిరంగమై ఈ బహిరంగ రాజకీయాలే. ఒకరిని తప్పనుకుంటే నువ్వు విమర్శ చేయి, ఎట్లా తప్పు కానీ. కాబట్టి ఇక్కడ మీరు అందరూ ఆలోచించండి. నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకేమి మీరు వేరే కాదు. సరే, బయట ఉన్న వాళ్ళు కూడా కొంత వాళ్ళు అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు, కొంత బయట ప్రజా సంఘాల్లో మాట్లాడుతున్నారు. సరే, సాయుధ పోరాటం అంటే ఇష్టం ఉన్నది, మీ ఇష్టాన్ని నేనే తప్పుపడతలేను, కానీ ఆలోచించండి అంటాను నేను. ఆలోచించండి. తర్వాత వాళ్ళు రక్షించుకోవడం ఇప్పుడు మనకు మెయిన్ కర్తవ్యం, ప్రధాన కర్తవ్యం. ఆ పార్టీలో ఉన్న వాళ్ళ ఉన్న శక్తులను రక్షించుకొని వాళ్ళను ప్రజలు పనిచేయమని కోరడమే. వచ్చే వాళ్ళు కూడా నేను ఇంకొక విషయం చెప్తున్నా ఈ సందర్భంగా. ఇప్పుడు సాయుధ పోరాట విరమణ చేసిన వాళ్ళు 500 మంది వాళ్ళంతా కూడా ఒక గ్రూప్గా ఉన్నారు ఇప్పుడు. అంటే ఇంకా వాళ్ళు ప్రకటన, ఇంకా సమావేశాలు కావాలి, వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళొక గ్రూప్, వాళ్ళందరి మధ్యన ఒకే అవగాహనతో ఉన్నారు. వాళ్ళు ఏమి ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ ఉండి జీవితం అనుభవించడానికే రాలే, వాళ్ళు ఏదో సంస్థ పెట్టుకుంటారు, వాళ్ళు రేపు ఎట్లా పెడతారు ఏంటిది.
అంటే మొన్నటిదాకా వచ్చింది ఒక రాజకీయ పార్టీ పెడతాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు మల్లోజుల వాళ్ళందరూ కలిసి.
నేను సాయుధ పోరాట విరమణ అంటేనే అసలు ఎవరు చెప్పాల్సిన పని లేదు. సాయుధ పోరాట విరమణ వాళ్ళు 50 మంది చేయని, 100 మంది చేయని, 500 మంది చేయని, మొత్తం పార్టీ చేయని, ఎట్లా చేసినా ఆ మాట మాట్లాడుతున్న వెంటనే ఒక సంస్థ, సేమ్ సంస్థ, ఒక సాయుధ మార్గం మాత్రమే వదిలిపెట్టడం తప్ప మిగిలిన వాళ్ళ రాజకీయ లక్ష్యాలు ఉంటాయి. వాళ్ళు ఎట్లా మార్పులు చేసుకుంటారో వేరే విషయం, కానీ ఇవి ఉంటాయి అని దాని అర్థం. అది ప్రపంచంలో వందల అంటే 70 సంవత్సరాల కంచిది ఉన్నది, అనేక సంస్థలకు ఉంది. కాబట్టి సాయుధ పోరాట విరమణ అంటే ఏందో అర్థం చేసుకోండి, చదవండి, గూగుల్ కొట్టండి, గ్రోకులు సెర్చ్ చేయండి, అన్ని సెర్చ్ చేయండి, మీకు అన్ని విషయాలు వస్తాయి. కాబట్టి అనవసరంగా తెలిసి తెలియక మాట్లాడకండి. కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు, ప్రభుత్వం కూడా దానికి వ్యతిరేకం కాదు, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకం కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకం కాదు, మన రాజ్యాంగం వ్యతిరేకం కాదు.
అవును.
పెట్టుకునే హక్కు వాళ్ళకు ఉంది, 100% ఉంది, 100%. కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మరి మీరు వస్తున్నారు 10 మంది, 5 మంది, ఏమవుతున్నారు? ఇది లీగల్ అంటే ఎక్కడ అక్కడ చెల్లా చెదురు చేస్తున్నారు మీరు. ఇప్పుడు నేను మళ్ళీ ఒకటి చెప్తున్నా, మీరు చేసేది నేను వచ్చినది సంతోషం, కానీ చెల్లా చెదురు చేస్తారు మీరు. చెల్లా చెదురు ఏంటంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు 40 మంది, మొన్న 40 మంది వచ్చారు, ఎవరింటికి వాళ్ళు పోయారు కదా, అంటే మళ్ళీ వాళ్ళందరూ ఎట్లా కలవాలి, వాళ్ళు ఒక్కటే ఎట్లా కావాలి కదా.
అవును.
కాబట్టి మీరు చెల్లా చెదురు చేయడం ద్వారా మీకే నష్టము. మీకు గొప్ప ఆశయం ఉంది, ఈ దేశంలో సమానత్వం రావాలి, సోషలిజం, నూతన ప్రయోగం రావాలి, కమ్యూనిజం రావాలి అంటుండ్రు, ఓకే. మరి ఎందుకు చెల్లా చెదురు చేస్తుండ్రు?
మరి ఎట్లా మళ్ళీ ఆప్షన్ ఎట్లా చల్లా చదువురు కాకపోతే ఎవరింటికి వాళ్ళు పోతున్నారు?
వాళ్ళు స్పష్టంగా చెప్పొచ్చు. నా ఉద్దేశం అయితే మీరు సాయుధ పోరాట విరమణ చెప్పండి, ఏం నష్టం లేదు. ఎందుకు ఊహించుకుంటుర్రు సాయుధ పోరాట విరమణ కొంపలు అంటుకుపోయినట్టుగా ఎందుకు మాట్లాడుతుండ్రు? ఏం కొంపలు అంటుకపోవాలా, ఏమైపోయేది లేదల్లా. సాయుధ పోరాట విరమణ మీ పవిత్రతకు, మీ కులానికి ఏదో భంగం అయిందని ఎందుకు భావిస్తున్నారు? మీ కులం ఏదో చెడిపోయినట్టుగా. ఇదంతా తప్పుడు అవగాహన. మీరు విరమణ చేస్తుండ్రు, సాయుధ పోరాటాన్ని వదిలేస్తున్నారు. ప్రజలంతా సిద్ధపడ్డ రోజు దాన్ని కూడా కాదంటాడు. ప్రజలంతా కూడా లేదు లేదు ఇవాళ యుద్ధమే చేయాలి, మొత్తం భారతదేశం అంతా తిరుగుబాటు ఉందంటే దాన్ని కూడా కాదంటాడు. అది మార్క్స్ అని చెప్పింది ఏమన్నా? అన్ని పిచ్చి వేషాలు తప్ప ఏం లేవల్ల. కాబట్టి ఇక్కడ మీరు విరమణ చేయొచ్చు స్పష్టంగా. మేము మా సిద్ధాంతం ఉన్నది, మేము బయటకు వచ్చిన మా సిద్ధాంతం మాకు ఉంది అని చెప్పాలి వాళ్ళు. చంద్రన్న చెప్పాలి, అందరు చెప్పాలి, మా సిద్ధాంతాలు మేము వదులుకోలేదు, మేము ఇప్పుడు ఇది పరిస్థితుల కారణంగా మేము దాన్ని వదిలేస్తున్నాం చెప్పొచ్చు. కాబట్టి అది చెప్పి ఎవరైనా వాళ్ళు వచ్చిన ద్రోహం తిట్టొద్దు, సోను ద్రోహం, ఆయన తప్పు చేసిండు, మేము మీద మంచుకున్నా ఇట్లా మాట్లాడొద్దు.
ఆయన తుపాకీ ఇచ్చిండు, మేము తుపాకీలు ఇదే పెద్ద తుపాకీ లెక్క, అదొక పనికిరాని తుపాకీ కాదు, తిప్పి తిప్పి కొడితే కొనుక్కుంటే 2 లక్షలకు దొరికేది, లక్షకు దొరికేది, దాన్ని పట్టుకొని పేదని మధ్య చేస్తున్నావు అది. కాబట్టి ఇక్కడ మీరు ఏదైనా మీరు మావోయిస్టు బయట విధానాలు వేరు, మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు ఇప్పుడు మీ లైన్ కూడా నేను వ్యతిరేకిస్తా.
అవును.
అయినంత మాత్రాన ఒక కమ్యూనిస్టుగా కోరుకునేది ఏంటంటే కమ్యూనిస్టులు అనే వాళ్ళు ఐక్యంగా ఉండాలని కోరుకుంటారు. ఇంకా చీలికలు చీలికలు ఇవి కాదు. కాబట్టి ఇది మీరు ఎందుకు అయినరో ఏదో పోతారు మాత్రం సంథింగ్ సమస్యలు వచ్చినాయి అయినరు. కాబట్టి ఎంత ఒకరిపైన ఒకరు మీరు ఇట్లా దాడులు చేసుకోవద్దు, శత్రుత్వ భావన ఉండొద్దు అనేది నేను ఈ సందర్భంగా దేవ సందర్భంగా చెప్తున్నా. కాబట్టి ఇక దేవే వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు. ఎట్లాగూ వస్తాడుగా, ఇవాళ రేపు వస్తారు కాబట్టి మనం ఇంకా మాట్లాడుకోవచ్చు. ఇంకా
అంటే ఇట్లా ఈ విధంగా కంప్లీట్గా అరెస్ట్లు అవుతున్నారు. సో ఇక పీపుల్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ కార్యకలాపాలు ఇక ముగిసినట్టు అనుకోవచ్చు. అంటే దేవ్జీ అరెస్ట్తో కావచ్చు, దేవ్జీ లొంగుబాటుతో కావచ్చు.
ఇప్పుడు దేవే వచ్చినా, దేవిజీ వచ్చినా, దామోదర్ వచ్చినా ముగిసినట్టని అనుకోకూడదు. సాయుధులుగా ఉండే మావోయిస్టుల వాళ్ళ చరిత్ర ముగిసిందని అనుకోకూడదు. ఎందుకు అనుకోకూడదు అంటే ఇంకా సాయుధులు ఉన్నారు, సాయుధులుగా ఉన్నారు వాళ్ళు. సాయుధులుగా ఛత్తీస్గఢ్లో ఉంటారు, లేదా ఒరిస్సాలో ఉంటారు, ఇంకా ఉన్నారు ఒరిస్సాలో ఉన్నారు, గణేష్ చనిపోయినా అక్కడ ఒరిస్సాలో ఉన్నారు, లేదా జార్ఖండ్లో ఉన్నారు. కాబట్టి ఎంతమంది సంఖ్య పక్కకు పెడతాం మనం. ఇప్పుడు అవన్నీ మనం నాకు తెలియదు, వాళ్ళు కూడా చెప్పరు, మావోయిస్టులు కూడా ఇంత సంఖ్య చెప్పరు, పోలీసులకు కొంత తెలుసు, వాళ్ళు కూడా పూర్తిగా తెలియదు. కాబట్టి ఇవన్నీ మనకు అలా పోవాల్సిన పని లేదు. కానీ ఉన్నారు, ఉంటారు, మార్చి నాటికే ముగించబడతారా లేదా అని కూడా అదంతా ప్రశ్న, అదంతా ఉపయోగం లేదు. నేను ఒకటే చెప్తున్నా, నేను చెప్పేది ఏంటంటే మావోయిస్టు సాయుధ మావోయిస్టులు, మావోయిస్టులు అంటే సాయుధంగా ఉన్న మావోయిస్టులు. నేను మళ్ళీ చెప్తున్నాను, మావోయిస్టులు బయట లీగల్గా ఉండొచ్చు, ఇల్లీగల్గా ఉండొచ్చు, లీగల్గా కూడా ఉండొచ్చు వాళ్ళు. ఎందుకంటే మావోయిజాన్ని మావోని సపోర్ట్ చేసుకుంటూ ఉండే వాళ్ళు ఉండొచ్చు, లేదా మావోయిస్టు పార్టీ యొక్క సిద్ధాంతాలను సపోర్ట్ చేసి బయట కూడా ఉండొచ్చు.
అవును. అవును.
బయట వాళ్ళకి రాజ్యాంగ పరంగా వాళ్ళకి రైట్ ఉంది. రాజ్యాంగం ఏం చెప్తుందనంటే నువ్వు ఒక యాక్షన్ చేయకుండా, ఒక హింసా కార్యక్రమం చేయకుండా, ఒక తుపాకీ లేకుండా నువ్వు మావోయిస్టు పార్టీ గురించి మాట్లాడిన రాజ్యాంగ ప్రకారం వ్యతిరేకం కాదు, తప్పు కాదు, అది నేరం కాదు, తప్పు కాదు, నువ్వు మాట్లాడుకోవచ్చు.
భావజాలం ఉండడం తప్పు కాదు.
అట్లా బొచ్చెడు మంది ఉన్నారు కదా.
కానీ ఇప్పుడు మనం రీసెంట్గా రెగ్యులర్ 2-3 రోజుల కింద న్యూస్ చూస్తే, సో కేంద్రం వీటిపైన ఎవరైతే మావోయిస్టు భావజాలం ఉన్నవాళ్ళు, మావోయిస్టు భావజాలం ప్రచురిస్తున్న వాళ్ళపైన కేంద్రం నిఘా పెట్టింది అని చెప్పి ఒక పెద్ద వార్త వచ్చింది.
నిఘా పెట్టింది కానీ అరెస్ట్ చేస్తలేదు కదా. నిఘా అట్లా అనుకుంటే ఇప్పుడు మరి ఎంతమంది ఇప్పుడు లేరు?
అంటే నిఘా అంటే నెక్స్ట్ అరెస్ట్ అనుకోవచ్చు కదా.
సుందరయ్య భవన్లో ఎన్నిసార్లు మాట్లాడలేదు?
అవును.
కోర్టే చెప్పింది కదా, హైకోర్టు జడ్జి కూడా చెప్పింది కదా, అది మాట్లాడడం నేరం కాదు అని చెప్పింది. వాళ్ళు పుస్తకాలు ప్రచురించుకుంటారు, మాట్లాడతారు, మొత్తం ఒక్క తెలంగాణ కాదు దేశం అంతా మాట్లాడతారు, ప్రపంచం అంతా మాట్లాడతారు. అది ఎట్లా తప్పు అవుతుంది? అది నువ్వు కమ్యూనిజం గురించి మాట్లాడతలేరా?
అవును.
అది తప్పు కాదు కదా. నువ్వు మతం గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నావు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ కూడా మతం మాట్లాడుకోవచ్చు.
అవును.
కానీ ఆ మతం ఆధారంగా నువ్వు ఎప్పుడైతే హింస చేస్తావో అప్పుడు తప్పు అయితే తప్ప, అంటే మాట్లాడడమే తప్పు కాదు.
అంటే భావస్వేచ్ఛ కదా, భావస్వేచ్ఛ కాబట్టి భావస్వేచ్ఛ మనకు రాజ్యాంగం ఇచ్చింది, భారత రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఇది అంటే ఈ రాజ్యాంగ ప్రకారంగా మావోయిస్టుల గురించి మాట్లాడడమే రాజ్యాంగ వ్యతిరేకం కాదు. కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే ఆయుధాలు, నేనేమంటున్నట్టు ఆయుధాలు కలిగిన సాయుధులైన మావోయిస్టులు అనే వాళ్ళు తగ్గిపోతున్నారు. అంటే చివరి దశ, నేనేం చెప్తున్నా అంటే ఇది ఒక అంతిమ దశ. నేను మళ్ళీ చెప్తున్నా అంతిమ దశ. ఈ దశ అనేది, ఈ దశ నుంచి మళ్ళీ మొదటి దశకు రావడం అనేది కూడా నేను మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇస్తున్నా నేను, ఇది జరగని ముచ్చట. మొదటి దశకు, రెండో దశకు, అత్యున్నత దశకు ఇక రాదు. ఇది ఒక చివరి దశ, అంతిమ దశ అంటే ఇది క్లోజ్ అయ్యే దశ. ఎప్పుడు క్లోజ్ అవుతారు అనేది నేను చెప్పను. ఏ డేటుకు, ఈ డేట్లు లేవు, ఎవరు చెప్పినా తప్పే, డేట్లు చెప్పడం తప్పు, ముందు కావచ్చు వెనక కావచ్చు ఎప్పుడైనా కావచ్చు. కాబట్టి ఏమున్నా అది అయిపోయిన కిందనే లెక్క. అయితే మావోయిస్టుల ప్రచారం ఉంటుంది, మావోయిస్టుల రాజకీయాలు ఉంటాయి, ఈ దేశంలో ఉంటాయి, మావోయిస్టులు కూడా ఉంటారు ఈ దేశంలో. కాబట్టి ఇక్కడ అంటే మార్గము, సాయుధ మార్గం అనేది దానికి కాలం చెల్లింది అంటున్నా కదా, అది విఫలము చెందింది, అది అయిపోయింది, ఇక అది లేవది,
కొత్తగా రావాలి, కొత్తగా ప్రజలు చైతన్య బాట పట్టాలంటారు.
అంతే. ఇప్పుడు మూట కొట్టి వ్యవసాయం చేస్తాం. ఇప్పుడు మూటలు అంటే తెలుసు కదా, మూట కొట్టి వ్యవసాయం చేయలేము, అయిపోయింది.
లేదు. అవును. అవును.
ఇప్పుడు ఎక్కడో ఒకట ఎవరెవరు కొడతలేరు అంటే కొడితే కొట్టవచ్చు.
అవును. అవును.
ఇప్పుడు కూడా ఏంటంటే పోయి దేవులాడితే ఎక్కడో మూట కొట్టే ఉంటారు, కానీ ఇప్పుడు మూట కొట్టే సమాజం అయితే అనరు కదా.
ఉంటారు. ఉంటారు. అవును. అవును.
కాబట్టి నేను సాయుధ పోరాటం అనేది ఉందో అది అయిపోయింది, కాలం చెల్లింది, అయిపోయింది. దానికి ఎక్కడో ఒకడో నలుగురో ముగ్గురో ఉండరు అనుకో, దాన్ని ఎవరు లెక్క పెడతారు?
అవుట్డేటెడ్ అయిపోయింది.
ఇది ఇంకా.
Right. Thank you sir. Thank you so much for the time.